నగరంలోని కన్యకా పరమేశ్వర ఆలయంలో సంకటహార చతుర్థి సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ నేతృత్వంలో గణపతి భగవానుని పూజా కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ భాగ్యనగర్ నుంచి పర్యటనను ప్రారంభించిన విజయవాడ కనకదుర్గ ప్రధాన అర్చక వంశానికి చెందిన ప్రత్యేక వ్యక్తి అయిన సురభిదాస్ మహారాజు ఆలయానికి వచ్చి కనకదుర్గ ప్రవచనాలను వినిపించి భక్తిని చాటుకున్నారు. అనంతరం ఆయన గోసేవ గీత యజ్ఞాన్ని నిర్వహించి భక్తులను పునీతులను గావించారు. ఈ సందర్భంగా చిటుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రధాన కార్యదర్శి కాశెట్టి రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, డైరెక్టర్లు పడకంటి శ్రీనివాస్, తాటిపల్లి సుభాష్, వేణు, తిరుపతి, సంకష్ట కమిటీ కన్వీనర్ రాచమల్ల భద్రయ్యలు పాల్గొన్నారు.
ఈరోజు సంకటహార చతుర్థిని పురస్కరించుకొని వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం లోపల మన ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల గణపతి భగవానుడి పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. ప్రత్యేకంగా ఈరోజు భాగ్యనగరం నుంచి పర్యటన ప్రారంభించినటువంటి సురభిదాస్ మహారాజ్ గాజు సురభిదాస్ మహారాజ్ గారు, మరి వారు విజయవాడ కనకదుర్గ ప్రధాన అర్చక వంశానికి సంబంధించిన వ్యక్తి. ఈరోజు గోసేవ గీతాజ్ఞాన యజ్ఞాన్ని నిర్వహిస్తూ karimnagar వాసవి కన్యకా పరమేశ్వరి మాత దేవ్యాలయానికి విచ్చేసి మరి వారి ప్రవచనాన్ని వినిపించిన సందర్భంగా వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ ఇక్కడ ఆలయ ట్రస్ట్ తరఫున నేను చైర్మన్ చిట్మల శ్రీనివాస్ మరియు ప్రధాన కార్యదర్శి కాశం రాజేశ్వర్ గారు, కోశాధికారి బొల్లం శ్రీనివాస్ గారు, ఇక్కడ హాజరైన డైరెక్టర్లు పడకంటి శ్రీనివాస్ గారు, తాటిపల్లి సుభాష్ గారు, వేణు గారు మరియు తిరుపతి గారు, హాజరైన డైరెక్టర్లందరూ ఇక్కడ సేవా కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. సంకష్ట కమిటీ కన్వీనర్ రాచమల్ల భద్రయ్య గారు కార్యక్రమ నిర్వహణ ఏర్పాట్లు చేసినారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ గణపతి భగవానుని కృపా కటాక్షాలు లభించాలని, అదేవిధంగా గోపాలకృష్ణ భగవానుని తీసుకొని వచ్చి ఇక్కడ గోమాత గీత ఏ యజ్ఞాన్ని గురించి వివరించినటువంటి పూజ్య గురుదేవులు సురభిదాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.